హలో అండి, మనం ఆర్గానిక్గా టెర్రస్ గార్డెన్లో కూరగాయలను పండించుకోవాలి అని terrace garden స్టార్ట్ చేసిన తర్వాత రకరకాల కూరగాయ పాదులకి సంబంధించిన విత్తనాలు అవి పెట్టుకుంటూ ఉంటాము. అలాగే ఆకుకూరలు, ఇంకొన్ని రేర్ వెరైటీస్ని కూడా గ్రో చేసుకుంటూ ఉంటాము. అలాగే ప్రతి సీజన్లో కూడా కొన్ని రకాల వెరైటీస్ అవి పెడుతూ ఉంటానండి. ఆ మధ్యకాలంలో కొంచెం తుఫాన్ ఎఫెక్ట్ వల్ల పెట్టిన అన్ని రకాలు కూడా నేను గ్రో చేయలేకపోయాను. ఈరోజు అసలు మన ప్రజెంట్ ఈ తుఫాన్లు అవి తర్వాత రికవరీ అయ్యాక మొక్కలు ఈరోజు మన గార్డెన్లో అసలు ఏమేమి కూరగాయలు ఉన్నాయి, ఎన్ని వెరైటీలు ఉన్నాయి, ఇవన్నీ కూడా చూద్దాం. ఫస్ట్ ఒకసారి ఎంట్రన్స్లోనే చూడండి పొట్లకాయలు. ఈ సీజన్లో పొట్లకాయలు అయితే చాలా బాగా గ్రో చేశానండి. అండ్ సాటిస్ఫాక్షన్గా పొడవు పొట్లకాయలను అయితే పెంచాను. హార్వెస్ట్లు కూడా బాగా ఎక్కువ మొత్తంలోనే తీసుకున్నాము. మీరు కూడా చూసారు కదా. చూడండి పొట్లకాయలు. నా కళ ఈ సీజన్లో పొడవు పొట్లకాయలని గ్రో చేయాలి అన్న కళ నెరవేరిందనమాట. అలాగే బీరకాయలు కూడా బాగానే ఉన్నాయండి. బీరపాదులు కూడా కొంచెం ఈ తుఫాన్ తర్వాత ఎరువులు అవి వేసిన తర్వాత కొంచెం రికవరీ అయ్యాయని చెప్పుకోవచ్చు. పొట్ల పిందెలు కూడా బాగున్నాయి చూసారా. కొత్తగా మళ్ళీ బీరపాదులు ఏంటంటే మనం ఒకసారి పాదు పెట్టిన తర్వాత ఇలా కాపు స్టార్ట్ అయ్యాక మళ్ళీ మనం పూత పింద స్టార్ట్ అయింది అనుకునేసరికి మళ్ళీ మనం వేరే కంటైనర్లో ఇలా కొత్త పాదులు అవి పెట్టుకోవాలన్నమాట. ఈ తీగలు రావటం స్టార్ట్ అవ్వగానే ఇలా వైర్ల సహాయంతో మనం సపోర్ట్ చేసేలా కట్టుకుంటే ఈ చక్కగా ఈ బీర తీగలు అనేవి స్పీడ్గా పాగుతాయి అన్నమాట ఎక్కువ దూరం. అలాగే ఆకుకూరలు కూడా బాగానే గ్రో చేస్తున్నామండి. పుదీనా చూసారు ఇది. నెక్స్ట్ ఆనపాదు కూడా పెట్టాను. ఎర్రబెండకాయలు అయితే చాలా రోజుల నుంచి మనం కాపు తీసుకుంటున్నాము. చూసారా, ఈ ప్రతి మొక్కని కూడా అంటే కొన్ని రోజులు కాపు వచ్చిన తర్వాత ప్రూనింగ్ చేశాను అనమాట. ఇక్కడ వరకు కట్ చేసేసాను. అప్పుడు పక్క నుంచి కొత్త చిగుర్లు అవి వచ్చి చూడండి ఎంత బాగా ఒక మొక్క నుంచే మనం ఎక్కువ కాయలు అనేవి హార్వెస్ట్ చేసుకుంటున్నాం అనమాట. ఇలా ప్రూనింగ్ ద్వారా టెర్రస్ గార్డెన్లో ఎక్కువ దిగుబడి అనేది తీసుకోవచ్చు. ఎర్రబెండకాయలు కూడా ఇలా ఉన్నాయి. మొత్తం 6 కంటైనర్స్లో ఎర్రబెండ మొక్కలు పెట్టాను అనమాట. నెక్స్ట్ చెట్టు చిక్కుడుకాయలండి. చూడండి చెట్టు చిక్కుడుకాయలు కూడా ఎంత బాగున్నాయో. ఆల్రెడీ ఒక బ్యాచ్ మనం కాపు తీసుకున్నాము. కొంచెం ఆకు అది రాలిందనమాట, పెయిన్ పట్టింది. మొన్న వేప నూనె స్ప్రే చేశానని చెప్పాను కదా, నేను షార్ట్ కూడా అప్లోడ్ చేశాను. కొద్దిగా రిమూవ్ అవుతుందండి. అలాగే బూడిద కూడా తెప్పించాను, కట్టెల పొయ్యి నుంచి వచ్చిన బూడిద కూడా చల్లుదాం అనమాట. నెక్స్ట్ ఒక వీడియో పోస్ట్ చేస్తాను. వంగ మొక్కలు కూడా ఇవి లాస్ట్ సీజన్లోవే అండి. ఇవి వచ్చేసి రాడిష్ అనమాట. విత్తనాలు ఇలా కొంచెం వెడవెడంగా నారు పోసాను.
ఇవన్నీ కూడా నెక్స్ట్ ఇవన్నీ కూడా గ్రీన్ కలర్ బెండ్ అండి, ఈ సీజన్లో పెట్టినవి. ఇవి కూడా బాగానే కాపు వస్తున్నాయి చూసారా. ఇవిగోండి అక్కడక్కడ మళ్ళీ పూల మొక్కలు అనమాట. పాలినేషన్ ప్రాబ్లం లేకుండా చక్కగా పూల మొక్కలు. అలసంద పాదు ఇది కూడా మనకి తీగలు రావటం స్టార్ట్ అయింది. అటువైపు వచ్చేసి మనకి కాయలు కాస్తున్న ఇంకొక పాదు ఉందండి. ఇది వచ్చి పసుపు అనమాట. ఈ సెక్షన్ వరకు ఇలా ఉంది. నెక్స్ట్ అటువైపుకి వెళ్దాం. ఒకసారి ఇటు చూడండి. ఈ చిన్న టబ్స్లో వేసానండి, 50 రూపీస్ బ్లాక్ టబ్స్ అనమాట. ఇది వచ్చేసి మామిడి అల్లం, ఎంత బాగా ఆకులు అవి చూసారా పెద్ద సైజులో వచ్చాయి. ఇది వచ్చేసి పసుపు, ఇవి కూడా బాగానే హెల్తీగా పెరుగుతున్నాయి అనమాట. మే నెలలో పెట్టానండి ఈ పసుపు మామిడి అల్లాన్ని, నేను అప్పుడు వీడియో కూడా పోస్ట్ చేశాను. నెక్స్ట్ పచ్చిమిర్చి చూసారా, ఒకసారి చూడండి పచ్చిమిర్చి ఎంత బాగా వచ్చిందో. ఆర్గానిక్గా పచ్చిమిర్చిని గ్రో చేయటం చాలా కష్టమండి. ఎక్కువగా పెస్ట్లు అనేవి వస్తూ ఉంటాయి. బయట కూడా మనం మార్కెట్లో తెచ్చుకున్న పచ్చిమిర్చికి ఎక్కువ రసాయనిక ఎరువులు, పురుగు మందులు ఎక్కువగా స్ప్రే చేస్తూ ఉంటారు. బట్ మనం ఇంట్లో కూడా ఆర్గానిక్గా ఇలా ఎప్పటికప్పుడు కొంచెం పొగాకు ద్రావణం, వేప నూనె, గోమూత్రం, పుల్లటి మజ్జిగ ఇలాంటి వాటిని మార్చి మార్చి మనం స్ప్రే చేస్తూ కూడా పచ్చిమిర్చిని గ్రో చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవన్నీ కూడా కాలీఫ్లవర్ మొక్కలండి. ఇంకా పూత అనేది స్టార్ట్ అవ్వలేదన్నమాట. నెక్స్ట్ టొమాటో మొక్కలు కూడా వేశాను. మొన్న తుఫాన్ల ఎఫెక్ట్కి కొంచెం డ్యామేజ్ అయ్యాయి, బట్ మళ్ళీ రికవరీ అవుతున్నాయండి కాయలు చూసారా. నెక్స్ట్ ఈ కంటైనర్లో క్యాబేజీ మొక్కలండి ఇవి, వీటిలో కూడా వేశాను. మళ్ళీ కొత్తగా వేసిన టొమాటో మొక్కలు అనమాట. ఇలా మనం బ్యాచ్లు బ్యాచ్లుగా మొక్కలు అనేవి పెట్టుకుంటే చక్కగా ఒకటి కాపు అయిపోతుంది అనేసరికి మళ్ళీ ఇంకొక కంటైనర్లో వేసుకున్న మొక్కలు మనకి కాపు స్టార్ట్ అవుతాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఎర్ర చిలకడ దుంపండి. లాస్ట్ టైం మనం ఒకసారి హార్వెస్ట్ చేసుకుని మళ్ళీ ఆ కొమ్మల్ని పెట్టాను. ఎంత బాగా చాలా స్పీడ్గా పెరుగుదల అనేది ఉందండి. 2 మంత్స్లోనే మనకి హార్వెస్ట్కి వచ్చేసాయి. యాక్చువల్గా అయితే 3 మంత్స్ అనమాట. లాస్ట్ టైం మరి ఎందుకనో 2 మంత్స్లోనే కాయలు అనేవి అంటే దుంపలు అనేవి మనం హార్వెస్ట్ చేసుకున్నాం. నెక్స్ట్ ఇది కూడా పచ్చిమిర్చి అండి. చూసారా పచ్చిమిర్చి చిన్న మొక్కకే ఎన్ని కాయలో చూడండి. పుల్లటి మజ్జిగను కూడా ఎప్పటికప్పుడు మనం ఎక్కువగా స్ప్రే చేస్తూ ఉంటే ఈ ఆకుముడతది క్యూర్ అవుతుంది అనమాట. అంటే మార్చి మార్చి ఒకసారి వేప నూనె, ఒకసారి గోమూత్రం, ఒకసారి పుల్లటి మజ్జిగ అలా అనమాట. పూత కూడా బాగుందనమాట. ఇంకా నెక్స్ట్ ఇవన్నీ కూడా చామంతి మొక్కలండి. ఒక కంటైనర్లోనే వేశాను. చిన్న చిన్న కొమ్మలు తీసుకొచ్చి వేశాను మా రిలేటివ్స్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. పెద్ద సైజులో వచ్చాయి చూసారా. వీటిని మళ్ళీ మనం కావాలంటే ప్రూనింగ్ చేసేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇవన్నీ కూడా వంగ మొక్కలండి. సన్నగా పొడవుగా ఉంటాయి అన్నమాట ఈ కాయలు. చూసారా? ఇవన్నీ మళ్ళీ కొత్తగా వేసిన వంగ మొక్కలు అనమాట ఈ సీజన్లోనే. ఇప్పుడే పూత స్టార్ట్ అవుతుంది చూసారా. నెక్స్ట్ నేతి బీరండి. ఇది పెస్ట్ కొంచెం బాగా వచ్చింది, అయితే అయినా కూడా మనకి పూత పింద బాగానే వచ్చి 1-2 కాయలు హార్వెస్ట్కి వచ్చాయన్నమాట. కొంచెం ఇదే డల్గా ఉందండి గార్డెన్లో పాదు, కంటిన్యూస్గా వర్షాల వల్ల. నెక్స్ట్ కాకరకాయలు కూడా బాగానే ఉన్నాయి. చాలా రోజుల నుంచి మనం కాపు తీసుకుంటున్నామండి. కొత్తగా కూడా మళ్ళీ పాదు పెట్టాను. ఇటు సైడ్ కూడా పొట్ల పాదు తీగలు వచ్చాయి. ఇందాక చెప్పాను కదా అలసంద పాదండి ఇది. చాలా రోజుల నుంచి ఇది కూడా కాపు తీసుకుంటున్నాము. నెక్స్ట్ ఇది చమ్మకాయలండి. లాస్ట్ టైం ఒక 3-4 కాయల వరకు హార్వెస్ట్ చేసాము. ఒక కంటైనర్లోనే పెట్టాను, అది కూడా ఒక విత్తనమే అనమాట. ఇంకా 2-3 పెట్టాను, కానీ అప్పుడు పందికొక్కు అలా వచ్చి కొంచెం పాడు చేసేసిందండి. అందుకని ఒక విత్తనమే మనకి మొలకొచ్చింది. పూత బాగా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఒకసారి ఇటు చూడండి, ఆనపకాయ అండి. చాలా రోజుల నుంచి మనం హార్వెస్ట్లు చేసుకుంటున్నాము ఆనపకాయల్ని. 100 రూపీస్ బ్లాక్ టబ్లో పెట్టాను అనమాట పాదు. చాలా రోజులు కొంచెం గ్యాప్ వచ్చిన తర్వాత మళ్ళీ కాయలు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి అనమాట పూత పింద. ఓవరాల్గా గార్డెన్లో మనకి ఉన్న మొక్కలండి. అలాగే ఇక్కడ 100 రూపీస్ బ్లాక్ టబ్లో నేను బొప్పాయి మొక్కను వేశాను. బొప్పాయి మొక్క పెరిగి మనకి కాపు రావడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి దీనిలోనే మనకి కంటైనర్ వేస్ట్ అవ్వకుండా అలాగే టైం సేవ్ చేసుకోవటం కోసం నేను ఆనపపాదును కూడా పెట్టాను అనమాట. దీనిలోనే తోటకూర పడి మొలిచింది. చాలా పెద్ద సైజులో వచ్చాయి కాయలు కూడా, అలాగే ఎక్కువగా కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఒక పాదు కాయలే చూసారా. దీనికి పందిరి వచ్చేసి ఇలా వేసామండి. మెట్ల మీద నుంచి ఇలా గోడ మీదకి వచ్చేసేటట్టు వేసామన్నమాట. ఇంతకు ముందు కూడా నేను చూపించాను కదా. ఇంక దొండకాయలు కూడా ఉన్నాయి. లాస్ట్ టైం నుంచి దొండకాయలు కొంచెం బాగానే దొరుకుతున్నాయండి. చూసారా పిందెలు ఎన్ని ఉన్నాయో.
ఇటువైపు అయితే అసలు ఇంకా అండి ఎన్ని దొండకాయలు ఉన్నాయో. కొత్త తీగలు బాగా కాస్తాయి అన్నమాట దొండ తీగలు. అందుకనే మనం కనీసం ఒక 6 నెలలకు ఒకసారి ప్రూనింగ్ చేసుకోవాలి దొండపాదుని. ఇలా మనం అన్ని రకాల కూరగాయ విత్తనాల్ని కూడా, అంటే రైతులు పొలాల్లో పండించే ప్రతి వెజిటేబుల్ని కూడా మనం టెర్రస్ గార్డెన్లో గ్రో చేసుకోవచ్చు. దుంపజాతికి సంబంధించినవన్నీ కూడానండి. రాడిష్, బీట్రూట్, క్యారెట్, చిలకడ దుంపలు మనం ఈ మధ్య కాలంలో మనం హార్వెస్ట్ చేసుకున్నాం కదా. ఇలా రైతులు పొలాల్లో పండించే ప్రతి వెజిటేబుల్ని కూడా మనం చక్కగా చాలా హెల్దీగా ఆర్గానిక్గా గ్రో చేసుకుని మన ఫ్యామిలీకి వండి పెట్టచ్చు అనమాట. సో terrace garden స్టార్ట్ చేయాలి అనుకుని ఇంకా మొదలు పెట్టిన వాళ్ళకి ఒక అనుమానం ఉంటుందన్నమాట. మనం చేయగలమా లేదా, కూరగాయలని గ్రో చేయగలమా, పండించగలమా, ఫెయిల్యూర్స్ వస్తాయేమో. ఫెయిల్యూర్స్ వస్తూ ఉంటాయండి. ఎంత పెద్ద సీనియర్లకైనా కూడా ఒక్కొక్కసారి ఫెయిల్ అవుతూ ఉంటాము. బట్ ఆ ఫెయిల్యూర్ వచ్చినప్పుడు దానిలో ఉండే లోటుపాట్లు అవి తెలుసుకుని ఆ మిస్టేక్స్ నెక్స్ట్ టైం మనం రిపీట్ అవ్వకుండా ఆ టిప్స్ అవి తెలుసుకుని మనం ఏ వెజిటేబుల్ అయినా కూడా గ్రో చేసుకోవచ్చు అనమాట. ఒకసారి 2 సార్లు ఫెయిల్ అయినా మూడోసారి అయినా మనం సక్సెస్ అవుతాము. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు.